ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ఈ దినము ఒక ప్రత్యేకమైన రోజు. గాంధీ జయంతి శుభాకాంక్షలను మీకు తెలియజేయుచున్నాను. నేటి ధ్యానవాక్యము రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పద్నాలుగవ వచనము. మిమ్మును హింసించు వారిని దీవించుడి, దీవించుడు గాని శపింపవద్దు. ఇక్కడ మనం చూసే మాటను గమనించండి. మనలను ఎవరైతే హింసిస్తారో వారిని దీవించమని, మనలను శపించు వారిని కూడా దీవించమని ఇక్కడ భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు. భారతదేశం యొక్క స్వాతంత్ర పోరాట ఉద్యమాలు ప్రారంభించబడినప్పుడు ఆ పోరాటాలన్నీ కూడా బహు భయంకరమైనటువంటి రక్తపాతంతో ప్రారంభమై హింసకు ప్రతిహింసను చేయుచు అనేకమైనటువంటి అల్లరులు దేశం యొక్క నలుమూలల వ్యాప్తి చెందినాయి. స్వాతంత్ర పోరాటం యొక్క ఉద్దేశము మారడానికి కారణము మన జాతి పిత అయిన గాంధీ గారే. ఆయన అప్పటి వరకు హింసతో రగిలిపోతున్నటువంటి భారతదేశ స్వాతంత్ర ఉద్యమాన్ని అహింసాయుక్తముగా నడిపించాలని తీర్మానించుకుని ఆయన పోరాటాలు రక్తమయము కాకుండా, దెబ్బకు దెబ్బ అనేది కాకుండా, వారు మనలను కొట్టినప్పుడు అహింసతో దానిని ఎదుర్కొందాం అని ప్రజలకు అతడు తెలియజేసినాడు. కనుకనే హింస రూపుమాపబడి అహింసా సిద్ధాంతము జయించి భారతదేశము అహింస ద్వారా స్వాతంత్రాన్ని పొందిందని చరిత్రలో లిఖించబడినది. గాంధీ గారు అహింసా బాటను పట్టడానికి ముఖ్యమైన కారణము యేసుక్రీస్తు వారి యొక్క ప్రబోధాలే. యేసు అన్నాడు, లోకములో మీకు శ్రమ కలుగును, మిమ్మలను హింసించు వారి కొరకై మీరు ప్రార్థన చేయండి. నా నిమిత్తము జనులు మిమ్మలను హింసించి దూషించి మీ మీద చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరు సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము మీ ప్రతిఫలము అధికమగును అని ఆయన తన శిష్యులకు బోధించినాడు.
ఒక చెంప మీద కొడితే ఇంకొక చెంపను తిప్పమని తన శిష్యులకు ఆయన ఆజ్ఞాపించినాడు. క్రీస్తు అహింసా మార్గమును ఈ లోకానికి బోధించి పాపులైన మనుషులందరి కొరకై ప్రాణం పెట్టి తిరిగి లేచిన మహాదైవం. క్రీస్తు యొక్క ప్రబోధాలను బైబిల్ గ్రంథంలోనున్న వాటిని గాంధీ చదివి ఆకర్షింపబడినటువంటి వాడై అహింసాయుక్తమైన మార్గం ద్వారా మనకు మన దేశమునకు స్వాతంత్రమును తీసుకొని రావడానికి ప్రధాన కారణమైనాడు. ఇప్పటికీ క్రీస్తు యొక్క అహింసను మనం అనుసరించుదాం. మనలను హింసించు వారి కొరకై, మనలను శ్రమపెట్టు వారి కొరకై మనం ప్రార్థించుదాం. కీడుతో మేలును జయించక మేలుతో కీడుని జయించుదాం. దేవుని దీవెనలు మీకు సమృద్ధిగా కలుగునుగాక. ప్రార్థించుకుందాం. గనుడా, మీరు మాకిచ్చిన గొప్ప అహింసా సిద్ధాంతమును బట్టి మీకు వందనాలు. మేము కూడా మా శత్రువుల నిమిత్తము ప్రార్థించి నీ ఘనమైనటువంటి సువార్తను లోకానికి తెలిపే భాగ్యమును దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.